నమస్తే ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో చెప్పాం కదా, ఇంకొక వేరే చోట వచ్చేసి 5 ఎకరాల పొలం నాటాలనేసి. అదైతే ఈరోజు మొక్కజొన్న నాటుతున్నాము. చూడండి ఒకసారి. ఈ 5 ఎకరాలు అయితే ఈరోజు అయిపోతుంది. ఇప్పుడు ఇంకా తర్వాత వచ్చేసి నెక్స్ట్ గడ్డి కట్టల మిషన్కి అయితే సీజన్ రెడీ అయింది ఫ్రెండ్స్. గడ్డి కట్టలు కట్టాలి. మా ఏరియాలో వరి కోత కోస్తున్నారు, అందుకనేసి ఇంకా రేపటి నుంచి గడ్డి కట్టల మిషన్ కట్టుకోవాలి. ఈరోజైతే సాయంత్రానికి అయిపోతుంది. 5 ఎకరాలు మొత్తం నాటేస్తారనమాట. వర్షం కూడా వచ్చేటట్టుంది. అది ఫ్రెండ్స్, మొత్తం వచ్చేసి 8 ఎకరాలు నాటాము మొక్కజొన్న. Okay friends, bye.